ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్లో అనేకమైనటువంటి కవచాలు నేను చెప్పినాను మీకు. ఈరోజు చెప్పేటటువంటి కవచం చండీ కవచం అంటారు దీన్ని. దుర్గా కవచం అని కూడా అనొచ్చు. ఈ చండీ కవచం అనేటటువంటిది ఎలా రక్షిస్తుందంటే, చూడండి, ఒక కవచాన్ని చదివితే ఒక దేవతే మనం రక్షిస్తుంది అని అంటుంటారు. కానీ ఈ యొక్క చండీ కవచం, చండీ అనగానే భయపడిపోతారండి. చండముండాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి, చండుణ్ణి సంహరించింది కనుక ఆమె చండీ. చండీ స్వభావం అంటే కోపస్వభావం కలిగినటువంటిది అని. ఎవరి మీద? భక్తుల మీద కాదండి. ఏ భక్తులనైతే హింసిస్తుంటారో, ఏ భక్తితో ఉన్నప్పుడు ఆ భక్తిని చెడగొట్టేటటువంటి దుర్గుణాలు ఏవైతే ఉంటాయో వాటిని క్రూర దృష్టితో చూచి నశింపచేసేటటువంటి శక్తి. అంతేగాని పారాయణం చేస్తూ ఉంటే ఏదో ఏదో పొరపాటైతే మనం చండి నాశనం చేసేస్తుందండి, తొక్కేస్తుందండి, చంపేస్తుందండి, అనర్థాలు వాటిల్లుతాయని ఇత్యాది దుష్ప్రచారం వల్ల ఏమవుతుందంటే శాస్త్రానికి ఒక చెదులు పెట్టినట్టు అవుతుంది. భగవంతుడు మంచి మార్గాన్ని చూపించేటటువంటి. చూడండి, మీ కుమారుడో లేదా మీ మనవడో ఉన్నాడు అనుకోండి, వాడు ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతుంటాడు. ఆ ముద్దు ముద్దు మాటలతో నిన్ను పేరు పెట్టి పిలిచాడు అనుకో, ఓ రామయ్యో అని ఏదో ఒక విధంగా వినేదానికి ముద్దుగా ఉంటుంది, శబ్దంలో స్పష్టత లేదు. వాడిని ఏం చేస్తావండి? కొడతావా? శిక్షిస్తావా? ఎత్తుకొని ముద్దాడతావు. ఎందుకని? అయ్యో వచ్చి రాని మాటలతో వాడు ముద్దు ముద్దుగా పలుకుతుంటే ఎంతో ఆనందంగా ఉండి మాటి మాటికి నువ్వు వాడిని పిలిపించుకుంటావు అలా. అదే వాడు పెద్దవాడై పిలిచాడు అనుకోండి, ఏమిరా మదమెక్కిందే అని అంటా కదూ. అలాగే భక్తి భావంతో అమ్మను నువ్వు కొలిచినావనుకో, స్తోత్రం చేసినావనుకో, రెండు మూడు శబ్దాలు అపశృతులు పలికినా ఆమె నిన్ను శిక్షించదు, మురిసిపోతుంది. అయ్యో వచ్చి రాని మాటలండి వాడివి, ఎంత ఆనందంగా ఉన్నాయి వాడు పలుకుతూ ఉంటే అని పొంగిపోతుందే తప్ప నశింపజేసే విధంగా ఆమె ఆలోచించదు. అలా ఆలోచించడం మన మూర్ఖత్వం. కనుక శబ్దాన్ని అలా చదువుతాం. ఈ చండీ కవచంలో మనకు ఇది కూడా సప్తశతిలోనే ఉంటుంది. ఇది యాభై ఒక్క విశేషమైనటువంటి శ్లోకాలు ఇవి. కవచం అంటే ముందు నేను అనేక పర్యాయాలు చెప్పినాను, రక్షణ ఇచ్చేటటువంటిది. ఈ యొక్క చండీ కవచం పారాయణం చేత సప్తమాతృకులు నిన్ను రక్షిస్తారు. ఒకరిద్దరు కాదు సుమా, సప్తమాతృకులు. ఎవరు వాళ్ళు? చా చాముండి ఆమె శవవాహనంతో నిన్ను రక్షిస్తుంది. వారాహి అనేటటువంటి ఆమె మహిషవాహనంతో నిన్ను రక్షిస్తూ ఉంటుంది, నిన్ను కాపలా కాస్తూ ఉంటుంది, వీడు నా కవచాన్ని ధరించినాడు. ఇంద్రాణి గజవాహనంతో నిన్ను వీక్షిస్తూ ఉంటుంది. వైష్ణవి గరుడ వాహనంతో వీక్షిస్తూ ఉంటుంది. మాహేశ్వరి వృషభ వాహనంతో నిన్ను వీక్షిస్తూ ఉంటుంది. కౌమారి మయూరి వాహనంతో నిన్ను వీక్షిస్తూ ఉంటుంది. అలాగే బ్రాహ్మి హంస వాహనంతో నిన్ను వీక్షిస్తూ రక్షిస్తూ కవచంలా నిన్ను నిరంతరం కాపాడుతూ ఉంటుంది. సనాతన ధర్మంలో మానవుడు ఉన్నతి కోసంగా మహర్షులు తపోబలంతో మనకు అనేకమైనటువంటి మంత్రశాస్త్రాన్ని అందించినారు. కానీ అవిశ్వాసంతో అవి పనిచేయవండి అన్నీ కూడా దుష్ప్రచారం అంటారు. చూడండి, గుడ్లకు పొందున్నాడా, ఈ గుడ్ల గూబకి సూర్యుడు కనిపించడు. సూర్యుడు దానికి కనిపించినంత మాత్రాన సూర్యుడు లేదనే లేదు కదా. తన దృష్టి అలాంటిది. కుక్క ఉంది, కుక్కకు తేనె రుచించదు, అంత మాత్రం చేత కుక్కకు రుచించలేదని చెప్పి వదిలేస్తామా? భగవద్భక్తి, భగవన్నామం యొక్క రుచి, ఆ భక్తి ఉంటేనే అది సాధ్యమవుతుంది, లేదా కుదరదు. నిశ్చలమైనటువంటి విశ్వాసంతో కవచాన్ని ధరించటం. మనము వస్త్రాలు ఏదేదో ధరిస్తుంటాం, వర్షం వస్తే వర్షాన్ని కా నుండి మనం కాపాడుకునే దానికి ఏదో ఒక రక్షణ కల్పించుకుంటుంటాం. ఎండలో పోయేటప్పుడు చెప్పులు వేసుకుంటాం, లేదా ఇంకేదైనా ఏసీ కారు కొనుక్కుంటాం. ఇవన్నీ ఏంటి? రక్షణ కోసంగా. కానీ ఈ పాంచభౌతాత్మికమైనటువంటి శరీరంలో మనం సంచరించేటప్పుడు కామక్రోధ మదమాత్సర్య ఈర్ష్యాద్వేష అసూయ దంభ దర్ప అహంకారాది దుర్గుణాల నుండి రక్షణ కలగాలి. దానికి ఏం చేయాలి? కవచం ధరించాలి. అలాంటి దివ్యమైనటువంటి కవచము చండీ కవచమే. ఇక్కడ మనకు చెప్తున్నాడు, యోస్తోవక్త స్మృతాః నూనం తేషాం వృద్ధి ప్రజాయతే అంటాడు. ఎవరైతే భక్తితో ఆమెని స్మరిస్తూ ఉంటారో వారికి శుభం కలుగుతుంది అని అమ్మ స్వయంగా చెప్తున్నారు మహర్షి ఇక్కడ మార్కండేయుడు. అమ్మా, నువ్వు ఈ యొక్క కవచాన్ని ధరించినావనుకో, నిన్ను రక్షిస్తూ ఉంటుంది. నాపదస్యా పశ్యామి శోక దుఃఖ భయం నహి. వాడికి శోకం ఉండదు, భయం ఉండదు, నిర్భయుడై సంచరిస్తాడు. అంత శక్తివంతమైనటువంటిది ఈ యొక్క చండీ కవచం అనేటటువంటి. ఎలా రక్షిస్తుందో చూడు. ప్రాచ్యాం రక్షతు మాహేంద్రి ఆగ్నేయాం అగ్నిదేవతాం దక్షిణే రక్షతు వారాహి నైరుత్యం ఖడ్గధారిణి ప్రతిచ్చాం వారుణీ రక్షే వాయువ్యాం మృగవాహిని.
రక్షే దుదిత్యాం కౌమారీ ఈశాన్యాం శూలధారిణి ఊర్ధ్వం బ్రహ్మణి మే రక్షే తదస్తాద్వైష్ణవీ తథా ఏవం దశ దిశో చాముండ శవవాహన. ఒక్కొక్క మంత్రం చదువుతుంటే ఒళ్ళు పులకరించిపోయి ఒక అద్భుతమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి ఆనందము, ధైర్యము నీలో అప్రయత్నంగా ఉద్భవిస్తాయి. ఆ మంత్రాల్లో అంత శక్తివంతమైన ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఇక్కడ? ప్రాచ్యాం రక్షతు మాహేంద్రి. మాహేంద్రి అనేటటువంటి దేవత తూర్పు ముఖంగా నిన్ను రక్షిస్తుంది. ఆగ్నేయ దిశలో అగ్ని అనేటటువంటి వారు రక్షిస్తూ ఉంటారు. దక్షిణ దిశ నుండి వారాహి రక్షిస్తుందన్నారు. నైరుతి నుంచి ఖడ్గధారిణి అనేటటువంటి శక్తి రక్షిస్తుందన్నారు. ప్రతిచ్యాంబారిణి రక్షే వారిణీ దేవత అనేటటువంటి ఆమె నిన్ను పశ్చిమ దిశ నుండి రక్షిస్తుంది. వాయువు నుంచి మృగవాహిని అనేటటువంటి శక్తి నిన్ను రక్షిస్తుంది. ఉదిత్యాం కౌమారి, ఉత్తర దిశ నుండి కౌమారి నిన్ను రక్షిస్తుంది. ఈశాన్యం శూలధారిణి, ఈశాన్యం నుంచి శూలధారిణి నిన్ను రక్షిస్తుంది. పైనుంచి ఊర్ధ్వం బ్రహ్మణి మే రక్షే తదస్తాద్ వైష్ణవీ తథా అన్నాడు. ఊర్ధ్వం నుంచి బ్రహ్మణి నిన్ను రక్షిస్తుంది, వైష్ణవి రక్షిస్తుంది. అలా దశ దిశల నుండి ఈ చాముండి నిన్ను నిరంతరం రక్షిస్తుంది. ఏమండి మహర్షి మనకు ఊరినే తమాషాగా చెప్పిపోతారా? వాళ్ళు ఆరాధించి అమ్మ యొక్క అనుగ్రహం కలిపి పది మందికి తెలిపినటువంటి ఉత్కృష్టమైనటువంటి కవచం ఇది. ఈ కవచాన్ని చెప్తారు త్రిసంధ్యలో. కనీసం మూడో సంధ్య మనం చేయలేం కదండి, మధ్యాహ్న సంధ్య ఎవరికి కుదరదు, పాపం ఆఫీస్కి వెళ్ళేవాడు ఉంటారు, అలాగా మరి ఇంకేదేదో కర్మకాండలో ఉంటారు వాళ్ళు. కనుక ఉభయ సంధ్యల్లో చేసుకోవచ్చు. ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పూట్ల యాభై ఒక్క శ్లోకాల నిత్యము కూడా చేస్తూ ఉన్నారా? ఇంతవరకు నేను చెప్పినటువంటివి ఒక ఎత్తు, ఇది పరమోత్కృష్టమైనటువంటి కవచం. ఈ కవచాన్ని దీనివల్ల ఏమవుతుంది సార్? వ్యాధులు పోతాయండి. ఈరోజు ఏ హాస్పిటల్లో పోయినా కితకిత కితలాడుతున్నారు. డాక్టర్ను చూస్తేనే భయం వేస్తుంది. లేనటువంటి వ్యాధులను కూడా ఉన్నాయనేటటువంటి భావన కల్పిస్తారు వాళ్ళు, అనుమానిస్తారు, చెక్ చేయాలండి అంటారు. మీ ద్రవ్యాన్ని పూర్తిగా హరించి వేసేటటువంటి స్థితిలో నేటి కాలం మనం నడుస్తుంది. అది అందరికీ తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పబల్లి హాస్పిటల్ విషయాలు ఎలా ఉన్నాయి. అలా జోలికి పోకుండా వ్యాధులన్నింటినీ కూడా నయం చేసేటటువంటి శక్తి చండీ కవచానికి. అలాగే అపమృత్యు దోషం, ఇంట్లోంచి బయటికి వెళ్ళామా తిరిగి వస్తామా లేదో మనకు తెలియదు. నువ్వు సరిగ్గా పోతున్న వెనక నుంచి ఎవడొచ్చి గుద్దేస్తాడో తెలియదు. అలా ఉంది మన పరిస్థితులు. అలాంటి అపమృత్యు దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక వీరిపైన చెప్తుంటారు కదా, నాకు కొంతమంది ఫోన్ చేస్తుంటారు, స్వామి మారి మీదకి నన్ను ఎవరో చేసినారండి, చేతబడి చేసినారండి, బాణామతి చేసినారండి, మాకు అనేక విధాలుగా బాధపడుతున్నాం అంటుంటారు. ఈ యొక్క చండీ కవచ పారాయణం చేసేటటువంటి వాడిని ఎవడు కూడా ఏది కూడా చెయ్యలేడు, చేతబడి చేయలేడు, బాణామతి చేయలేడు. వాడిని అసలు క్రూర దృష్టితో చూస్తేనే చాలు వాడు కొంప కొల్లేరైపోతుంది. అంత శక్తివంతమైనటువంటిది ఈ యొక్క చండీ కవచం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ చండీ కవచాన్ని కనీసం ఒక నలభై రోజులు పారాయణం చేయండి. ఆ తర్వాత మీకు అలవాటు పడిపోతుంది. అది చదవందే మీకు నిద్ర పట్టదు. ఇక ఏదైనా మందు మనం అభ్యాసం చేస్తాం, ఆ చేసిన తర్వాత ఇక దాని రుచి తెలిసిన తర్వాత ఇక నువ్వు వదలవు దాన్ని. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే అది చేసుకోవాలి అనేటటువంటి ఆ సంకల్పం నీలో దృఢపడుతుంది. నువ్వు చేయాల్సింది కేవలము ఒక వారం చేసావనుకో, నీలో ఆతృత పెరుగుతుంది. నలభై రోజుల లేదండి జీవిత పర్యంతం చేయాలి అనేటటువంటి తపన కలుగుతుంది. కనుక ఈ విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకొని ఈ చండీ కవచం కావాల్సినటువంటి వాడు మర్యాదపూర్వకంగా గురువుని సంప్రదించి మాకు అర్థిస్తున్నామండి అని మేము దాన్ని అర్థించుకొని నాకు కాల్ చేయండి. Double nine triple six nine zero two four six call చేస్తే మీకు ఆ చండీ కవచాన్ని నేను అందిస్తాను. చక్కగా దాన్ని పారాయణం చేసి మీకు విషయం అండి, ఇట్టి గొప్ప విషయాలు ఇవి, ఇవి మీకెవరు చెప్పరు. నేను మీ ఉన్నతి కోసంగా చెప్తున్నాను. సంప్రదాయబద్ధంగా గురువు ద్వారా ఈ దీన్ని సంప్రదాయబద్ధంగా ఒక సంప్రదాయం ఉంటుంది. గురువు ద్వారా ఈ యొక్క కవచాన్ని మంత్రాన్ని మనం ఎలా స్వీకరించాలో అనేది ఒక సంప్రదాయం ఉంది. ఆ సంప్రదాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క కవచాన్ని గ్రహించి పారాయణం చేసి తరించి వ్యాధుల నుండి రక్షింపబడి భయంకరమైన కష్టాల నుండి బయటపడతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.